రాజకీయాల్లోకి రావడం గొప్ప కాదు, ఇచ్చిన మాటకు కట్టుబడి ఓటేసి గెలిపించిన ప్రతి ఓటరు గర్వపడేలా పనిచేయాలి. అధికారం రాగానే పాలన పక్కన పెట్టేసి డబ్బులు ఎలా దండుకుందామా, ఏ ల్యాండ్ కబ్జా చేద్దామా, ఎంతెంత నొక్కేద్దామా అని బీరువా నింపుకునే పనిలో పడతారు నేటి రాజకీయ నేతలు కొందరు. కానీ కొందరు మాత్రం వాటికి దూరం. ప్రజాసేవ అంటే ప్రజలకు సేవ చేయడమే అని అధికారాన్ని మంచికి వాడి తమ పరిధిలో ప్రజల స్థితిగతుల్లో మార్పు తెచ్చేందుకు ప్రయత్నిస్తుంటారు. పెద్ద పదవి ఉన్నప్పటికీ సామాన్యులుగా చలామణి అవుతూ ప్రజలతో మమేకమవుతుంటారు. అలాగే తమకిచ్చిన బాధ్యతలను శాయశక్తుల పూర్తి చేసేందుకు యత్నిస్తుంటారు. తమ తమ నియోజకవర్గాల్లో ఆకస్మికంగా తనిఖీలు చేస్తూ అక్కడి పరిస్థితుల్ని తెలుసుకుంటారు. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటారు కూడా. అలాంటి ఓ ప్రజాసేవకుడి గురించే ఈ రోజు మన వీడియో. అన్నం ఉడికిందో లేదో చెప్పడానికి ఒక్క మెతుకు పట్టుకుంటే చాలు. కానీ ఈ నాయకుడి గురించి చెప్పడానికి బోలెడు ఉన్నా కొన్ని ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. జనసేన అధినేత pawan kalyan మాత్రమే కాదు, ఆ పార్టీ ఎమ్మెల్యేలు సైతం పాలనలో తమ మార్కు చూపిస్తున్నారు. తమ అధినేతకు మా వల్ల ఎక్కడ చెడ్డ పేరు రావద్దని ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ ప్రజలకు సేవ చేస్తూ వస్తున్నారు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేనున్నా అంటూ ప్రతి ఒక్క ఎమ్మెల్యే పనిచేస్తున్నారు. వీరిలో polavaram mla chirri balaraju నిత్యం సోషల్ మీడియాలో viral గా మారుతున్నారు. మొన్నటికి మొన్న తెలంగాణలోని అశ్వరావుపేట నియోజకవర్గంలో పెద్దవాగు తెగిపోయి రైతులు వరదల్లో చిక్కుకుపోవడంతో వెంటనే హెలికాప్టర్ పంపించి 20 మంది రైతులను ఆదుకున్నారు. ఈ ఘటన ఆయనపై ఉన్న గౌరవాన్ని ఎంతో పెంచింది. తమ నియోజకవర్గం కాకపోయినా, అసలు తన రాష్ట్రమే కాకపోయినా ఆపదలో ఉన్నారని తెలిసి స్వయంగా రంగంలోకి దిగి వారిని రక్షించి తన బాధ్యతను చాటుకున్నారు ఆయన. ఇక ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వ సిబ్బంది పనితీరు ఎలా ఉందో తెలుసుకోవాలని స్వయంగా వెళ్లారు. అది కూడా ఎలాంటి సెక్యూరిటీ ఆర్భాటం లేకుండా మారువేషంలో మాస్క్ పెట్టుకుని కేఆర్పురం ఐటీడీఏ కార్యాలయానికి ఆకస్మిక తనిఖీ వెళ్లారాయన. ఈ సమయంలో అక్కడ సాయి కుమార్ అనే ఉద్యోగి విధులను వదిలేసి హాయిగా కుర్చీలో కూర్చొని మొబైల్లో పబ్జీ గేమ్ ఆడుతున్నాడు. ఆ ఉద్యోగి వెనకాలే ఉండి చాలాసేపు అతడు చేస్తున్న పనిని ఎమ్మెల్యే బాలరాజు గమనించారు. పని వేళల్లో పబ్జీ గేమ్ ఆడుతున్న ఉద్యోగిని ఎమ్మెల్యే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఇంతలో ఎమ్మెల్యేను చూసిన ఉద్యోగులు ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆఫీస్ సమయంలో పబ్జీ గేమ్ ఆడటం ఏంటి అని సాయి కుమార్ ని వెంటనే సస్పెండ్ చేయాలని సూచించారు ఆయన. ఈ ఘటనతో ఆఫీస్లో అంతా హడలిపోయారు. ఈ వ్యవహారం కాస్త ఇంటర్నెట్ లో viral అవ్వడంతో ఇలాంటి ఎమ్మెల్యే ఉంటే ప్రజలు హాయిగా ఉండొచ్చనే అభిప్రాయాలు కూడా వెలువడుతున్నాయి. ఇక ఈ రోజుల్లో వార్డ్ మెంబర్ గా ఎన్నికైతే చాలు వాళ్ళ హవా మామూలుగా ఉండదు. ఇక సర్పంచ్, ఎంపీపీ, జెడ్పీటీసీగా ఎన్నికైతే వారి దర్పం చూసి తీరాల్సిందే. ఇక నగరాల్లో కార్పొరేటర్ల సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
అనధికారికంగా కార్ల కాన్వాయ్ని మెయింటైన్ చేస్తుంటారు వాళ్ళు. కార్పొరేషన్లో కార్పొరేటర్ అంటే ఓ ఎమ్మెల్యేకు ఉన్నంత బిల్డప్ ఉంటుంది మరి. అలాంటిది ఏకంగా ఓ అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అంటే ఊహించుకోండి అతని రేంజ్ ఏ లెవెల్లో ఉంటుందో. కానీ పోలవరం ఎమ్మెల్యేగా గెలిచిన చిర్రి బాలరాజుకి మాత్రం మిగతా ఎమ్మెల్యేల సొంత వాహనం లేదు. ప్రజా సమస్యలపై నిత్యం తిరిగే ఆయన్ని చూసిన అభిమానులు, కార్యకర్తలు చందాలేసుకుని 10 లక్షల దాకా పోగేశారు. ఆ మొత్తం డౌన్ పేమెంట్ గా కట్టి ఏకంగా ఫార్చునర్ కారును కొని తమ ఎమ్మెల్యేకు గిఫ్ట్ గా ఇచ్చారు. డౌన్ పేమెంట్ పోను మిగిలిన సొమ్మును ఎమ్మెల్యే వాయిదాల పద్ధతిలో కట్టుకోవాలని చెప్పారు. ఇది అస్సలు ఊహించని ఎమ్మెల్యే బాలరాజు మొత్తానికి వారి అభిమానం కాదనలేక కారెక్కి రోడ్డు మీద ఓ రౌండ్ కొట్టారు. ఆ తర్వాత తమ పార్టీ అధినేత pawan kalyan ఎలా అయితే విలువలతో కూడిన రాజకీయాలు చేస్తున్నారో తాను కూడా అదే బాటలో నడుస్తానని, అందుకే ఎంతో ప్రేమగా ఇచ్చిన కారును కార్యకర్తలకే తిరిగిచ్చేస్తున్నానని స్పష్టం చేశారు ఎమ్మెల్యే బాలరాజు. బాలరాజు తీసుకున్న ఈ నిర్ణయాన్ని జనసేన కార్యకర్తలు, అభిమానులే గాక జనాలు సైతం ఎమ్మెల్యేను ప్రశంసలతో ముంచెత్తుతున్నారు. అలా అని ఆయనేం ఆస్తిపరుడు కాదు, ఎమ్మెల్యే అయ్యాడే గాని అందరిలా అతి సామాన్యుడే. మరీ చెప్పాలంటే ఆయన ఓ గిరిజన నేత. ప్రజాసేవలో ఎప్పటి నుంచో ఉన్నారాయన. జనసేన పార్టీ తరపున పోలవరం నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై పోరాడుతూ వస్తున్నారు. ఆయన కాలిబర్ నచ్చి pawan kalyan పోలవరం టికెట్ ఇచ్చారు. అంతే, మిగతాదంతా పార్టీ హిస్టరీనే. ఆయన మీద అభిమానంతో గెలుపు కోసం ప్రతి కార్యకర్త ఎంతగా శ్రమించారో ప్రజలు అంతే ఆదరించారు. ఫలితంగా మొదటిసారి శాసనసభకు బాలరాజు ఎన్నికయ్యారు. గెలిచిన మరుక్షణం నుండే సమస్య అంటే చాలు టైంతో సంబంధం లేకుండా తన వల్ల సాధ్యమైనంత వరకు సాయంగా ఉంటారాయన. 5 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా పనిచేసి ఎవరు ఊహించినంత సంపాదించిన వారు ఎందరో ఉన్నారు. తరతరాల దాకా కూర్చొని తిన్న తరిగిపోని ఆస్తులు వెనకేసుకున్న వారు ఉన్నారు. సంపాదన కోసం అడ్డదారులు తొక్కిన నేతలు మనకళ్ళ ముందే ఉన్నారు. కానీ బాలరాజు లాంటి ఎమ్మెల్యేలు మాత్రం చాలా అరుదుగా ఉంటారు. అప్పుడెప్పుడు పుచ్చలపల్లి సుందరయ్య లాంటి నేతలు నిరాడంబరంగా జీవించారని, అతనిలాగే అక్కడక్కడా కొంతమంది ఆదర్శంగా జీవించిన ప్రజాప్రతినిధులు ఉన్నారని వినటమే కానీ నేటి తరం అలాంటి వారిని చూడలేదు. ఇదిగో వాళ్ళ వారసుడిగా ఇప్పుడు పోలవరం mla chirri balaraju నిలిచారు. బాలరాజు ఆస్తులు 52 లక్షలు. భార్య ఆశా కార్యకర్తగా పనిచేస్తున్నారు. ఇక మొత్తంగా రాజకీయాల్లో విలువలు అడుగంటిపోతున్న తరుణంలో ఇలాంటి వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత సమాజంపైనే ఉందని సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. ఈయన మాత్రమే కాదు, అటు తెనాలి ఎమ్మెల్యే నాదెండ్ల మనోహర్ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు చెమటలు పట్టిస్తున్నారు. ఎక్కడికక్కడా తనిఖీలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. మనకు కావాల్సింది ఇలాంటి నేతలు కదా. మరి ఇలాంటి నేతల గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
బా.
లేరా?
నేను జూనియర్ అసిస్టెంట్, అక్కడ రికార్డ్ అసిస్టెంట్.
నేనా?